హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్యను ప్రార్థిస్తూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. ఇవాళ మండే కదా, ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటిని అదేవిధంగా ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకొని, గుమ్మం ముందు అందమైన రంగోలిని వేసుకొని, అదేవిధంగా పూజ గదిని శుభ్రం చేసి, పూజ గదిలో ఈ విధంగా ఒక వస్త్రాన్ని పరుచుకొని దాని మీద చక్కగా రంగోలీ వేసుకొని స్వామి అమ్మవారికి ఈ విధంగా పూజను ఆచరిస్తుంటే నాకైతే అనిపిస్తుంది, ఎన్ని జన్మల పుణ్యం చేసుంటే ఇంతటి అదృష్టం లభిస్తుంది స్వామి అమ్మవార్లను పూజించే అదృష్టం అని. సో ఈ విధంగా బ్రహ్మ ముహూర్త సమయంలో పూజను ఆచరించినట్లయితే తప్పకుండా అత్యద్భుతమైన ఫలితాలను చూడవచ్చును. అందరికీ ఈ విధంగా బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేసుకోవడానికి కుదరదు కదా. సో అయినా పర్వాలేదు, స్వామి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఒక దృఢ సంకల్పంతో పూజనైతే ఆచరించండి. తప్పకుండా స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అయితే లభిస్తాయన్నమాట. ఇంట్లో పూజను ఫినిష్ చేసుకొని తులసి కోటలో దీపారాధన చేసుకొని గార్డెన్లో ఉన్న మొక్కలను కాసేపు అలా చూస్తూ ఉండిపోతాను. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు మీ అందరికీ తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you for watching my video.